హాయ్, హైదరాబాద్ ఫుట్పాత్ల మీద వ్యాపారాలు సాగిస్తున్నారు. అయితే ఫుట్పాత్ల మీద నడిపించే వ్యాపారాలకు నేను వ్యతిరేకం కాదు. నేను ఒక సుందర నగరాన్ని చూడాలనుకుంటున్నాను. సుందర నగరం చూడాలంటే హైదరాబాద్ బాగా సుందరగా అందంగా కనపడాలంటే ఫుట్పాత్ల మీద ఇలాంటి షాపులు ఉండకూడదు. అయితే గవర్నమెంట్ ఏం చేయాలి? గవర్నమెంటు కియోస్క్స్ కట్టించాలి. అంటే కియోస్క్ అంటే చిన్న చిన్న షాపులు కట్టించాలి. సో ప్రపంచ దేశాలను చూస్తే, ఢిల్లీ చూస్తే కియోస్క్లు ఉంటాయి రోడ్డు పక్కన. ఎవరైతే ఎక్కడ వ్యాపారం చేసుకుంటున్నారో ఆ ప్రాంతంలోనే వాళ్ళకి కియోస్క్లు కట్టించాలి. కట్టించడం కోసం గవర్నమెంట్ ఏం చేయాలి? గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు అని చెప్పి అంటున్నారు. డబ్బులు లేని మాట నిజమే. అంతకుముందు ప్రభుత్వం తెలంగాణని దివాలు తీసిన మాట నిజమే. ఎందుకు తీసింది? వాళ్ళేదో లగ్జరీస్గా ఖర్చు పెట్టుకొని ప్రాజెక్టులు కట్టి, అవి కట్టి, ఇవి కట్టి మొత్తానికి డబ్బంతా ఖర్చు పెట్టేశారు. మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణని లోటు బడ్జెట్కి తీసుకొచ్చారు. ఆ లోటు బడ్జెట్ రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకుంది. సర్కార్లు ఎవరున్నా కూడా, ప్రభుత్వంలో ఎవరున్నా కూడా గవర్నమెంట్ నడపాల్సిందే, తప్పదు. ఇలాంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఇలాంటి కియోస్కులు కట్టడం కోసం, పేద ప్రజల కోసం గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఐడియా ఇస్తున్నా ప్రభుత్వానికి. 195 దేశాల నుంచి, 193 మరియు 2, 190 దేశాల నుంచి దాతలను తెచ్చుకోవాలి. దాతల్ని అప్పు అడగకూడదు. తెలంగాణ గవర్నమెంట్కి అప్పు ఇవ్వాలంటే ఎవరు ముందుకు రావట్లేదు అని ముఖ్యమంత్రి చెప్తున్నాడు. నిన్న కూడా చెప్పాడు, ఈరోజు కూడా చెప్పాడు. ఎవరిని అప్పు అడగొద్దు బాబు, నగర సుందరీకరణ చేస్తున్నాం, నగరం అందంగా కనపడాలి అనుకుంటున్నాం. అయితే పేద ప్రజలు ఉన్నారు హైదరాబాద్లో.